హాయ్ హలో నమస్తే అండి. సో నేను మీ భవానీని. Once again welcome back to my channel L D C creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So this is my Karthika Pournami vlog అనమాట. సో ఈ వ్లాగ్ నేను మీతో ఎప్పుడో షేర్ చేసుకోవాల్సింది, బట్ కానీ కొంచెం లేట్ అయిపోయింది. బట్ ఫైనల్గా కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇదిగోండి మార్నింగ్ టైంలో ఇంక నార్మల్గా శివయ్యకి పూజ చేసుకున్నాను. ఇంకా పూజ అయిన తర్వాత ఈరోజు ఉపవాసం అనమాట. పౌర్ణమి రోజు అత్తయ్య నేను ఇద్దరం కూడా ఉపవాసం ఉన్నాము. అండ్ ఒత్తులు అయితే సాయంత్రం టెంపుల్లో వెలిగిస్తాము. సో అందుకోసం ఇదిగోండి ఇంకా సాయంత్రం నైవేద్యం కోసం మధ్యాహ్నము కనీసం టూ థర్టీ ఆ టైంకి నేను వ్లాగ్ని అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో రెండున్నరకి ఆ టైంలో ఇదిగోండి ఇంకా అత్తయ్య వంటలు అయితే మేము స్టార్ట్ చేసాము. అత్తయ్య ఫస్ట్ అయితే గ్రైండర్లో గారె కోసం ఇంకా పప్పు అయితే వేసేసారు. ఇక్కడ నేను వచ్చేసి ఇంకా రైస్ పెట్టేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా పులిహోర, ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంకా పొంగల్ పెట్టాం కాబట్టి పొంగల్ అయిపోయింది. ఇంకా పులిహోర చేసేస్తున్నాను. అలాగే సాయంత్రం అత్తయ్య నేను ఉపవాసం ఉన్నాను కాబట్టి మా కోసం సపరేట్గా వంకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇలా నేను వంట చేస్తూ ఉంటే ఈశ్వర్ స్కూల్కి వెళ్ళొచ్చి నిద్రపోయి లేచి నా దగ్గరకు వస్తున్నాడు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. మార్నింగ్ చూడటమే నన్ను వాడు మళ్ళీ ఇప్పుడు చూశాడు. సో మధ్యాహ్నం టైంలో వాడికి అదొక హ్యాపీగా అనిపించి కనిపించగానే ఇంకా వచ్చి నన్ను హగ్ చేసుకున్నాడు. సో ఇదిగోండి ఇంకా వంట చేస్తున్న మధ్యలో కనీసము త్రీ థర్టీ ఆర్ ఫోర్కి ఆ టైంలో మంచిగా ఫుల్ వర్షం అయితే సడన్గా పడింది. అంతకుముందులో కొంచెం గాలి తోలింది కాబట్టి పడదేమో అనుకున్నాను, బట్ కానీ సడన్గా ఫుల్ వర్షం పడింది. అయ్యో ఈవినింగ్ టెంపుల్కి ఎలా వెళ్ళాలి ఇలా అని పడుతూ ఉంటే మేము ఒత్తులు వెలిగిస్తామా లేదా అన్న డౌట్ అయితే నాకు వచ్చిందనమాట. ఎందుకంటే ప్రతిసారి మేము టెంపుల్లోనే ఒత్తులు వెలిగిస్తూ ఉంటాం కదా, ఇలా వర్షం పడినప్పుడు కొంచెం అప్సెట్ అయ్యాను, అయ్యో టెంపుల్కి వెళ్ళగలమా లేదా అని చెప్పేసి. బట్ ఫైనల్గా వర్షం తగ్గింది, వంటలు కూడా అయిపోయినాయి. ఇంకా ఈవినింగ్ సిక్స్ కల్లా మేము ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. నేను మా చిన్నక్క అత్తయ్య ముగ్గురం కూడా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఇంకా ఇక్కడ క్యాబ్ అంటే ఆటో బుక్ చేశాను. ఇంకా ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ర్యాపిడో బుక్ చేశాం కదా, సో ఈ టైంలో ఇంకా ర్యాపిడో అయితే కొంచెం ఫాస్ట్గా ఉండిద్దని చెప్పేసి ఇంకా ఆటో బుక్ చేసుకున్నాము. సో ఇక్కడ యశుని చిన్నుని ఇద్దరిని కూడా టెంపుల్కి తీసుకెళ్ళట్లేదు వాళ్ళైతే, కానీ ఏడిపించకుండా అసలు బాయ్ చెప్తా ఉన్నారు, వెళ్ళిరా మమ్మీ అని చెప్పేసి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇద్దరు ఏడిపించకుండా హ్యాపీగా ఉన్నారు. వెళ్ళేటప్పుడు కూడా నేను టెంపుల్కి వెళ్ళి తీసుకువెళ్ళకపోయినా అన్న ఒక ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఇంకా హ్యాపీనెస్ ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాను. సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా టెంపుల్కి వెళ్ళాము. వెళ్ళిన వెంటనే టైం టు టైం చక్కగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించేసామన్నమాట. ఇంకా పూజ అది చేసుకొని ఇంక ఇక్కడ వచ్చేసి అత్తయ్య నేను సపరేట్గా చేసాము. ఎందుకంటే అత్తయ్య కూడా వచ్చారు కాబట్టి అత్తయ్య అత్తయ్య మామయ్య వెలిగించేశారు. నేను వచ్చేసి మా నలుగురిది అయితే ఇంకా చక్కగా ఉసిరి దీపం పెట్టి అయితే వెలిగించేశాను. సో ఇంకా జనాలైతే బాబోయ్ చాలా అంటే చాలా మంది ఉన్నారనమాట. కనీసం అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదు. ఇంకా మేము ఎర్లీగా వెళ్ళాం కాబట్టి మాకంటూ సపరేట్గా మంచిగా ప్లేసెస్ దొరికాయి. ఇంకా అక్కడ కూర్చొని ఇంకా శివయ్య ఎదురుగా చక్కగా పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఒత్తులు అయితే వెలిగించేసాము.
సో ఇంకా పూజ అయిపోయింది కాబట్టి చక్కగా శివయ్య దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. అంతమంది జనాలు ఉన్నా కూడా ఇంకా శివయ్య దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈ రోజు అయితే ఆ దీపాల కాంతులతో, ఆ లైటింగ్స్తో అసలు గుడి అయితే చాలా వెలుగునిచ్చింది అనమాట. ఎంత బాగుందో చూస్తానికి రెండు కళ్ళు సరిపోలేదు, గుడి నిండా కూడా దీపాల కాంతులు. సో ఇదిగోండి ఇక్కడ వచ్చేసి జ్వాలా తోరణం అయితే వెలిగించారనమాట. ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో మీరు షేర్ చేసుకున్నాను. జ్వాలా తోరణం కార్తీక పౌర్ణమి రోజు ఇట్లా శివయ్య గుళ్ళో ధ్వజస్తంభం ఎదురుగా బయట ఇట్లాగ జ్వాలా తోరణం అయితే వెలిగిస్తారనమాట. ప్రతి కార్తీక పౌర్ణమి రోజు కూడా ఇలాగే చేస్తారు. అసలు ఇది ఎలా వెలిగిస్తారు, ఎందుకు వెలిగిస్తారో కూడా నాకు తెలీదు. బట్ కానీ ఇది చూస్తే ఒక అదృష్టం. ఆ జ్వాలా తోరణం తర్వాత ఆ బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అంటారు. సో అందుకోసం మేమైతే ఇంకా జ్వాలా తోరణం కోసం అయితే వెయిట్ చేసాము. ప్రతిసారి కూడా జ్వాలా తోరణం మధ్యలో లేదంటే అయిపోయిన వెంటనే వచ్చేవాళ్ళము బొట్టు పెట్టుకునే టైంకి జ్వాలా తోరణం బొట్టు. బట్ కానీ ఈసారి జ్వాలా తోరణం కన్నా ముందలే ఏర్పాటు చేసేటప్పుడే వచ్చాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి ఇంకా ఫైనల్గా ఆ జ్వాలా తోరణం ఆ వెలుగంతా కూడా అయిపోయిన తర్వాత జ్వాలా తోరణం కొండెక్కిన తర్వాత ఆ మొత్తం కనిపిస్తుంది కదా ఆ బ్లాక్ కలర్, అది మొత్తం కూడా కింద రాలుతుందనమాట. ఆ కింద రాలిన తర్వాత అక్కడ కొంతమంది మనకి బొట్టునైతే ఇస్తారు. ఇంకా ఆ బొట్టును మనం పెట్టుకోవాలి. ఇంక మన దగ్గర కూడా వెళ్ళలేరనమాట, ఎందుకంటే ఆ నిప్పు రవ్వలు అవి పడతాయి అని చెప్పేసి. సో ఇంకా ఫైనల్గా ఆ బొట్టునైతే తీసుకున్నాను. ఇంకా ఇంట్లో వాళ్ళకి కూడా పెడదాం అన్నట్టుగా ఇంట్లో వాళ్ళకి కూడా తీసుకున్నాను. సో ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా నేను ఇక్కడ డాబా మీదకైతే వచ్చేసాను అనమాట. డాబా మీద ఆ చంద్రుడు చూస్తూ ఉండగా ఆ శివయ్య పటాన్ని పెట్టి ఇంక ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేశాను. సో ఇంక ఈరోజు అంతే కదా, ఆ చంద్రుడు చూస్తూ ఉండగా శివయ్యకి మనం పూజ చేస్తూ ఉండాలి. అలాగే చంద్రుడికి కూడా నైవేద్యంగా పాలు పెడతాం కదా, ఆ పాలను కూడా మన ఫ్యామిలీలో అందరూ కూడా మనం ఆ తీర్థంలాగా తీసుకోవాలి. సో యాక్చువల్గా మేము కిందనే పటం పెట్టి చక్కగా పూజ చేసుకుందాం అనుకున్నాము. బట్ కానీ ఏంటంటే చంద్రుడు ఇట్లా డాబా మీద అయితే ఇంకా బాగా కనిపిస్తాడు అన్నట్టుగా ఇంకా అత్తయ్య డాబా మీదే పూజ చేసుకుందాం, అలాగే మనం డాబా మీదే తిందాము అందరం కలిసి అయితే అన్నారు. సో అందుకోసం అని చెప్పేసి ఒక్కసారి ఇంకా ఫుడ్ అది కూడా డాబా మీదకి అయితే తెచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నిదానంగా అలా పూజ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈషు చిన్ను ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు. అసలు ఏంటి ఈ డాబా మీద ఏం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళకి అదో ఎగ్జైట్మెంట్, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మంచిగా ఆడుతున్నారు అనమాట. ఇంకా వాళ్ళు అలా ఆడుకుంటూ ఉన్నారు. ఇదిగోండి ఈరోజు నైవేద్యానికి గారెలు, పూర్ణాలు, పొంగలి, పులిహోర, దద్దోజనం, ఇంకా చంద్రుడి కోసం ఇంకా పాలు, తాంబూలం ఇట్లా అయితే పెట్టామన్నమాట. ఇంకా చక్కగా ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఇంకా గుళ్ళో ఒత్తులు వెలిగించాం కదా, కొంతమంది ఏం చేస్తారు అంటే ఇంటి దగ్గరే వెలిగించుకుంటూ ఉంటారు. బట్ మేమైతే ఇంకా ప్రతిసారి కూడా గుళ్ళోనే చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసి ఇంటి దగ్గర ఇట్లా శివుడు పటం పెట్టుకొని ఇంకా సింపుల్గా పూజ అది చేసిన తర్వాత ఆ తర్వాత ఫుడ్ తీసుకుంటాం. ఇలా మాకు సింపుల్గా ఉపవాస దీక్షను అయితే పూర్తి చేస్తాం అన్నమాట.
ఓం నమ శివాయ. మొహం మీద లైట్ ఉంటే బాగుంటుంది. దండం పెట్టుకోండి మమ్మీలు.
సో ఇంక ఇదనమాట. ఇంకా ఫైనల్గా నేను అత్తయ్య ఇద్దరం కూడా ఇంకా భోజనం చేస్తూ ఉన్నాం అనమాట. మామయ్య అండ్ మా వారు ఇద్దరు కూడా తర్వాత చేశారు, బట్ కానీ నేను వీడియో ఏం షూట్ చేయలేదు. సో ఇక్కడ మేమిద్దరం ఫస్ట్ ఆఫ్ ఆల్ అత్తయ్య నేను చంద్రుని చూసేసి ఇంకా భోజనం దగ్గర అయితే కూర్చున్నాము. ఇక్కడ మేము భోజనం చేస్తూ ఉంటే చిన్ను ఇషు ఇద్దరు కూడా ఆడుతూ ఉన్నారు. అక్కడ దీపారాధన చేశాం కదా, ఈశ్వర్ వచ్చేసి అక్కడ దాంట్లో ఆవు నెయ్యి వేయటం, లేదు అంటే చీపిరి పుల్ల తీసుకొని అది క్రాకర్ లాగా ఫీల్ అయ్యి ఆ దీపారాధనకి వెలిగించి బాంబు పెట్టడం, క్రాకర్ పెడుతున్నానని మాతో చెప్పడం, ఇలాగ రకరకాలుగా చేస్తూ ఉంటే ఆ క్యూట్ మూమెంట్స్ మేము చూసి ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇలాగ ఈ టైంలోనే కదా వాళ్ళు ఏం చేసినా చాలా క్యూట్గా ఉంటుంది. ఆ ఫీలింగ్ని మేమైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. సో అలా అని చెప్పేసి అలాగే వదిలేయకుండా అది చేయకూడదని కూడా చెప్తాము. సో ఇదనమాట ఈ రోజు వీడియో. ఫైనల్గా చంద్రుడిని చూసేసి అత్తయ్య నేను ఇద్దరం కూడా భోజనం అయితే చేస్తాము. ఇంతటితో మా ఉపవాస దీక్ష అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఆ రోజు తల్లో దువ్వైనా కాళ్ళకి చెప్పులు లేకుండా మేము చాలా నిష్ఠగా ఉపవాసం అయితే ఉన్నాము. వీడియో ఈ సంవత్సరంలో కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఆ శివయ్యకి మేమైతే చక్కగా ఇలాగ ఉపవాస దీక్ష అయితే చేసాము. చాలా మంచిగా జరిగింది. అండ్ ఆల్సో శివయ్యకి అయితే చాలా మంచిగా పూజ చేసుకున్నాము. ఇదనమాట ఈ రోజు కార్తీక పౌర్ణమి వ్లాగ్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి వీడియోస్తో, మరెన్నో మంచి వీడియోస్తో ఇలాగే ఫ్యామిలీ వ్లాగ్స్తో మీ ముందరికైతే వస్తూ ఉంటాను. Until then keep watching our videos. Take care and bye bye. Thank you.